ముందుగా మహాస్వామి వారి పాదపద్మాలకి నమస్కారం తెలియచేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. బస్సు ఎందుకు మిస్సయ్యింది? ఒకసారి పరమాచార్య స్వామివారి దర్శనానికి అహ్మదాబాద్ నుండి పండరీపురం సాంబకృష్ణమూర్తి అనేవారు వచ్చారంట. నది అవతలికి చేరుకోవడానికి చీకటి పడింది. ప్రవాహం ఎక్కువగా ఉండడంతో ఇటువైపు అటువైపు వెళ్ళడం క్షేమం కాదని ఉదయాన్నే తీసుకుని వెళ్తానని పడవవాడు చెప్పాడట. కానీ ఈ రాత్రికే స్వామివారిని దర్శనం చేసుకోవాలి, ఉదయాన్నే బాంబేకి బయలుదేరి రాత్రికి అహ్మదాబాద్ మెయిల్ ఎక్కితే మరుసటి రోజు మా విభాగం కేసు విషయమై కోర్టుకి వెళ్ళగలను అనుకున్నారట. కనీసం ఉదయం పది గంటలకు బాంబే బస్సు ఎక్కితే రాత్రికి అహ్మదాబాద్ మెయిలు ఎక్కితే తెల్లవారుజామున చేరుకోవచ్చని, కోర్టుకి వెళ్ళవచ్చని అనుకున్నారట. ఉదయం ఏడు గంటలకు నది అటువైపుకి పరమాచార్య స్వామివారు మకాం చేస్తున్న చోటుకి వెళ్ళారట. పరమాచార్య స్వామివారు లోపల ఉండి గట్టిగా మాట్లాడడం వినబడుతుందంట. కానీ తొమ్మిదైనా బయటకు రాలేదంట. శ్రీ రామకృష్ణన్, బాలు మరికొందరు సాంబకృష్ణమూర్తి వచ్చాడని చెప్పి పది గంటలు బాంబే బస్సు ఎక్కితే మరునాడు అహ్మదాబాద్ వెళ్ళగ వెళ్ళగలడు అని చెప్పినా స్వామివారి వద్ద నుండి ఎటువంటి సమాధానం లేదంట. నాకు ఇక ఓపిక నశించిపో నశించిపోతుంది అని ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను. చివరగా తొమ్మిది ముప్పావుకి స్వామివారు బయటకు వచ్చి మా కుటుంబ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారట. నాకు సమయం మించిపోతూ ఉండడంతో స్వామికి ప్రణమిల్లి సెలవు తీసుకుందామని అనుకున్నాను. కానీ నన్ను వేచి ఉండమన్నారు. చివరగా అన్నాదురై అయ్యంగారు బంధువు ఒకరిని పిలిచి కారులో నన్ను బస్టాండ్కి దిగబెట్టమని చెప్పి సాంబకు పది గంటల బస్సు దొరికితే ప్రయత్నించి చూడమని వ్యంగ్యంగా అన్నారంట. అనుకున్నట్టుగానే పది గంటల బస్సు వెళ్ళిపోయిందంట. మరలా బస్సు ఒంటి గంటకే కనుక ఇక నాకు అహ్మదాబాదు అహ్మదాబాద్ మెయిల్ దొరకదు. రేపు తెల్లవారుజాము ఎక్స్ప్రెస్ దాకా ఎదురు చూడవలసిందే. హఠాత్తుగా పెద్ద పెద్ద అంబులెన్స్ సైరన్లు దగ్గరలోని ఆసుపత్రులకు పరుగులు తీయడం కనిపించింది. విసా విచారిస్తే పది గంటలకు బాంబేకు బయలుదేరిన బస్సు ప్రమాదానికి గురైందని, చాలామందికి తీవ్ర గాయాలు అయ్యాయని తెలిసింది. నడిచే దేవుని దివ్య దృష్టి, కరుణ నన్ను ఆ ప్రమాదం నుంచి కాపాడాయి. ఒక్క క్షణం పాటు మాన్పడిపోయి కళ్ళ వెంట నీరు కారుస్తూ మహాస్వామివారిని తలుచుకుంటూ అలా నిలబడిపోయారట. పరమాచార్య స్వామివారు కేవలం కంచి మఠంలోని అధిష్టానంలోనే లేరు, లక్షల మంది భక్తుల హృదయాల్లో కొలువై ఉన్నారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతి రూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.